మా ketireddy Venkatarami Reddy మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ నిర్మించాను, రేపు పొద్దున్న అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ నిర్మిస్తా అని చెప్తున్నాడు. కానీ ఇవన్నీ కూడా జరిగే పనులు కాదు. అమరావతిలో చేపలు కానీ రొయ్యలు కానీ పెంచితే మంచి లాభసాటిగా లాభం వస్తుంది. ఇక్కడ క్వాంటమ్ వ్యాలీ కన్నా ఆక్వా వ్యాలీ అయితేనే బెటర్ అని చెప్పేసి అయితే ఆయన మాట్లాడుతున్నారు. ఒక మాజీ ఎమ్మెల్యే ఒక అమరావతి రాజధాని కోసం ఈ విధంగా మాట్లాడడాన్ని ఒక అమరావతి ప్రాంత మహిళగా ఏ విధంగా చూస్తారు?
అమరావతి ప్రాంత మహిళగా ఏమో కానండి, ఆ కేతిరెడ్డి వాళ్ళ నియోజకవర్గంలోనే తెల్లారేపాటికి లేచెళ్ళి అమ్మడి తిరుగుతాడు. ఎటకారం బాగా చేస్తాడు. వాళ్ళకి ఓట్లు వేసిన జనం ముందే ఇంటికి పోయి ఏ అయ్యా ఉద్యోగం చేస్తున్నావా, మొహం కడిగావా, అటు పోయావా ఇటు పోయావా, ఏ అమ్మాయి ఏం చేస్తున్నావు, ఈ మాటలతో నలుగురిని ఎమ్మటేసుకొని తిరుగుతాడు. ఆయనకు వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళ ఓటర్ల మీదే ఆయన సెటైర్లు వేసుకుంటాడు. అట్లాంటిది ఆయన ఇప్పుడు అమరావతి అసలు వాళ్ళ నాయకుడికి ఇష్టం లేదు ఫస్ట్ నుంచి. అట్లాంటిది అమరావతి మీద వేయకుండా ఎట్టుంటారు? అందులో వాళ్ళు చేపలు పెంచాలని బాగా కళ్ళగన్నారు. ఈ ఐదేళ్ళు గెలుస్తాం మళ్ళీ మనమే ఈసారి పెంచుదామని చెప్పేసి రాజధానిలో సిఆర్డిఏలో మ్యాప్లో ఉండ సెక్రటేరియట్ హైకోర్టు కట్టే ప్లేస్లో రెండు వందల యాభై కోట్లు పెట్టి చంద్రబాబు గారు పునాది వేసి వెళితే దాన్ని అసలు తిరిగి చూడలే వాళ్ళు. కనీసం అక్కడ ఒకటి ఉందని కూడా జనానికి తెలియనివ్వలే వాళ్ళు. కడుతున్నారు, కట్టే ప్రాసెస్లో ఆయన ఒక ఇది వేసాడని చెప్పేసి శంకుస్థాపన చేసి ఇంతవరకు లేపారని చెప్పేసి అక్కడ అసలు ఎవ్వరికి తెలియనీయకుండా ఆ మాటే రానియకుండా టెంపరీ సచివాలయం అని చెప్పి దాని మీదే వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడితే అదే మాట్లాడేవాళ్ళు. అక్కడ బాగా చేపలు పెంచాలని చూశారు, నీళ్ళు వచ్చినాయి. మరి మీరు ఏం చేయకపోతే ఏం చేస్తారు? ఈ పొలాలు వరదలు ఎక్కువ వరదలు వచ్చిన నీరు కానీ వాన నీరు కానీ ఇది మరి అది వచ్చే నీరేం కాదయ్యా. ఇక్కడైతే కనుక పైనుంచి వచ్చే వరద అన్ని సెంటీమీటర్లు లోన పడుతుంది. మరి వచ్చిన నీళ్ళంతా ఏమైపోతాయి అవన్నీ? ఎక్కడికక్కడ ఆయన టీఎంసీలు పోయేటట్టు ఆయన మ్యాక్సిమం చంద్రబాబు గారు ఎక్కడికక్కడ పెట్టాడు నీళ్లు పోవాలని చెప్పేసి. ఈ పాలవాగులు ఇవన్నీ కొండవీటి వాగు, ఆయన అసలు రాజధాని కాకముందే మాకు కొండవీటి వాగు వచ్చేది ఒకటి, అది పోవాలని చెప్పేసి పెట్టుకుంటే దాన్ని కూడా మూసేశారు వీళ్ళు. ఎందుకంటే దీన్ని అంతా ఆక్వా వ్యాలీ చెయ్యాలని వాళ్ళ ఆలోచన బాగుంది. గత ముప్పై నాలుగు వేల ఎకరాలు నీ ఆక్వా వ్యాలీకి ఇచ్చాం మేము రైతులు. అదే కనుక ఇక్కడ చేస్తేనే వాళ్ళకి అందుకే పదకొండు సీట్లు పరిమితమైన, ఇంకా సిగ్గు శారాలు లేవు, ఇంకా సిగ్గు లేకుండా వచ్చి మాట్లాడుతున్నారు. వచ్చి ఆక్వా వ్యాలీ చేస్తాం అవి చేస్తాం అంటే రైతులు ఊరుకుంటారు. ఆక్వా వ్యాలీ చేస్తే ఇవాళ ఇక్కడ క్వాంటమ్ వ్యాలీ వస్తుందని ఎటకారం మాటలు మాట్లాడుతున్నాం. అదే క్వాంటమ్ వ్యాలీ నువ్వు పదేళ్ల తర్వాత రా, ఏమైద్దో ఇక్కడ చూడు. నువ్వు ఒక్కసారి వచ్చి అమరావతి వచ్చి చూస్తే ఆ కేతిరెడ్డి మొహం మాడిపోద్ది. నీ అనంతపురం ధర్మవరంలో అనుకుంటా ఆయన నుంచుంది, ఓడిపోయావు, సిగ్గు లేదు నీకు, అక్కడ ఓడిపోయావు. ఓడిపోయిన తర్వాత కనీసం రోడ్లు వేసారా మీరు? కనీస సదుపాయం మౌలిక సదుపాయాలు కలిగించారు మీరు జనానికి? ఇంకా మీరు ఇట్లాంటి ఎటకారం మాటలు మాట్లాడుకోపోతే సింగిల్ డిజిట్ మీరు అందరూ ఈ కుత్త కత్త డబ్బులు పెట్టి గెలిచేవాళ్ళే. ఇవాళ ఎవరికైనా ఓటర్లకు డబ్బులు ఇచ్చే గెలుస్తున్నారు, ఏదో అనుకున్న ఇదైతే యథార్థమే ఎక్కడైనా సరే. అలాంటిది మీరు సింగిల్ డిజిట్కే పరిమితం అవుతారు. పోయినసారి పదకొండు వచ్చింది, ఈసారి పదకొండు కాదు, ఏదో పులివెందుల ఎమ్మెల్యే కూడా అసలు ఓడిపోతాడో ఉంటాడో అన్నట్టుంది అక్కడ. ఎవడికాడు నా పర్ఫార్మెన్స్ చూడండి, జగన్మోహన్ రెడ్డి జైలు పోతాడేమో, పార్టీ పగ్గాలన్నీ బాగా మాట్లాడిన వాడికి ఇస్తాడు, అమరావతి మీద బురద చల్లేవాడికో లేదా చంద్రబాబుని లోకేష్ని తిట్టే వాళ్ళకో ఇస్తారని చెప్పి చూస్తున్నట్టుండారు. మీ పార్టీ పగ్గాలేమో కానీ అయ్యా మీ అందరూ అవినీతిలో ఎంత లోతు కూరుకుపోయారో మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ జైలు పోతారు, బాధపడొద్దు, మీకోసం రెడీగా అసలు జైలు కూడా చాలవేమో అన్నట్టు ఉంది మీ మీకు మీ ములాఖతులు మీ వచ్చే పోయే వాళ్ళకి అసలు జైల్లో ఇవాళ అసలు ఖైదీల కన్నా ముందు ఈ రాజకీయ నాయకులు ఎక్కువ అయ్యేటట్టుండారు. అసలు పాత ఖైదీల కన్నా వీళ్ళు ఆ స్కాములు ఈ స్కాములు చేసి మిమ్మల్ని బలకరీయటానికి ఇంకొక ఎమ్మెల్యేలు మళ్ళీ ఎంపీ జైల్లో ఉంటే మరి ఎమ్మెల్యేలు మరి పక్కన వీళ్ళందరూ కూడా చూడటానికి వెళ్తున్నారు. ఈ తంతులో ఉంది. ఇవాళ ధర్మవరం ఆయన ఓడిపోయిన కేతిరెడ్డి గారికి కూడా మేము ఒకటే చెబుతున్నామండి, ఏదో నేను స్మార్ట్గా తయారైతే అల్లారేపాటికి వెళ్ళి అమ్మడి తిరిగి సెటైర్లు వేసినట్టు అమరావతి మీద వేయొద్దు. అమరావతి ఎప్పటికే నీకు హైటెక్ సిటీ కట్టినప్పుడు అక్కడ ఏమీ లేదు, అదే హైటెక్ సిటీ కట్టేటప్పుడు అక్కడ ఏమీ లేదు. ఇప్పుడు బాగా డెవలప్ అయిన తర్వాత అందరు చెప్పుకుంటున్నారు హైటెక్ సిటీ హైటెక్ సిటీ అని. చంద్రబాబు గారు ప్లాన్ వేసినప్పుడు అక్కడ ఏదీ లేదు, ఏదో వేసాళ్లే ఆయన కట్టాళ్ళే అదేం కాదు. కాకపోతే రాజశేఖర్ రెడ్డి గారు కూడా ముందు నడిపించాడు, తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి కాబట్టి. నువ్వు కూడా అట్లా ముందు నడిపిస్తే అమరావతి ఆక్వా వ్యాలీ అయిద్దో క్వాంటమ్ వ్యాలీ వచ్చేదో ఇంకోటి వచ్చేది. కనీసం సిఆర్డీఏలో ఉండే సదుపాయాలు మాకు ఇచ్చిన రాసిన అగ్రిమెంట్లో సదుపాయాలు కూడా మీరు కల్పించలేకపోయారు కూర్తి కూడా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏదంటే అదే అంటారండి. ఆక్వా వ్యాలీ చేస్తే అప్పుడు చూద్దాంలేండి వీళ్ళు క్వాంటమ్ వ్యాలీలోకి మరి వీళ్ళ పిల్లలు వీళ్ళు ఇక్కడ అందరు చదువుకోరేమో, ఇక్కడ మంచి మంచి కాలేజీలు కూడా వస్తున్నాయి, రేపు ఇట్స్ పిల్లాని కూడా వస్తుంది, మరి వాళ్ళ పిల్లలు అందరూ పక్క రాష్ట్రానికి వెళ్తారేమో, ఈ రాష్ట్రం మనకొద్దు అని.
ఎందుకు అసలు మొదటి నుండి కూడా అమరావతి పైన ఎందుకు ఇట్లాంటి విష ప్రచారం కావచ్చు, ఎట్లాంటి ప్రచారం దుష్ప్రచారం ఎందుకు జరుగుతుంది? గతంలో ఇది ఎడారి అన్నారు, శ్మశానం అన్నారు, అడవి అన్నారు, రీసెంట్గా అయితే ఇది వేసీల రాజధాని అన్నారు, ఇప్పుడేమో చేపలు పెంచుకోండి ఆక్వా వ్యాలీ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు ఎందుకు ఎట్లాంటి మాటలు వస్తున్నాయి అనుకుంటారు?
అమరావతిలో ఇవాళ చంద్రబాబు గారు గుడ్ will చేసి చాలా మంది వస్తున్నారండి పెడతామని చెప్పి. వీళ్ళు అన్నారే దావోసు పోయి ఏం తెచ్చాడు చేతులు ఊపుకుంటా ఛార్జీలు దండగని. ఆ ఛార్జీలు దండగ పెట్టుకొని ఆ ఛార్జీల కోసం ఇవాళ ఇలా వచ్చిన వాళ్ళు అందరూ అక్కడ మాట్లాడిన వాళ్ళే, అక్కడ మాట్లాడుకొని చూద్దామండి తప్పకుండా వస్తాము చేస్తామని చెప్పేసి ఆయనకు మాట ఇచ్చిన వాళ్ళే ఇవాళ వచ్చి వాళ్ళ మైక్రోసాఫ్ట్ కూడా పెడుతున్నారు. ఒకప్పుడు బిల్ గేట్స్ చంద్రబాబుకి పరి మాట్లాడటానికి టైం ఇవ్వాలి ఆయన. నేను మాట్లాడినంటే ఎవరో చ వచ్చాడు ముఖ్యమంత్రి ఒక ఆయన లేటే ఇదేసుకొని వచ్చాడు ల్యాప్టాప్ లాంటిది, మరి ఏం మాట్లాడతాడు ఏందనేది ఆయన ఊహకు అందని విషయం. అట్లాంటిది బిల్ గేట్స్ మాట్లాడతా అని చెప్పేసి ఆయన ఇచ్చిన మాటలు కానీ ఆయన జరిగిన భేటీకి ఇవాళ నిదర్శనం మైక్రోసాఫ్ట్ హైదరాబాద్లో. ఇవాళ దాని ఎమ్మటి ఎన్ని వచ్చినాయి, ఒకటి తీసుకొస్తే ఆయన దాని ఎమ్మటి ఎంతమంది పెట్టారు, ఎంతమంది వస్తున్నాయి, వాళ్ళ దిగ్గజం ఐటీకి మైక్రోసాఫ్ట్. అలాంటిది వాళ్ళు ఇక్కడ క్వాంటమ్ వ్యాలీకి వస్తుందంటే వీళ్ళకి బాధగా ఉంది. వీళ్ళకి అమరావతి మేము లేదు ఎడారి శ్మశానం అన్నా అది అట్టాగే ఉండాలి, వీళ్ళు జనం ఏం చేయకూడదు. రేపు చంద్రబాబు కూడా ఏదైనా జగన్మోహన్ రెడ్డి కంటే చంద్రబాబు అంటే బాగా విపరీతమైన ఖర్చు ఉంది, మరి ఎందుకో తెలియదు. వాళ్ళ నాన్నకు లేదు, ఇద్దరు ఫ్రెండ్స్ అసెంబ్లీలో ఎన్ని అనుకున్నా బయట ఇద్దరు మంచి ఫ్రెండ్స్ బాగుండేవాళ్ళు. అలాంటి స్నేహపూరిత వాతావరణం ఉండాలి ఇవాళ ప్రతిపక్షం అధికార పక్షానికి. నీకు అసలు అది లేదు. ముందు ఈయన చెయ్యాలి అమరావతి చేయాలంటే నేను చేయను, అమరావతి చేయనని కోర్టులు దా పోయాడు. ఆ కోట్లు కోట్లు ఖర్చు పెట్టి సుప్రీంకోర్టు దా పోయాడు అమరావతి వద్దని. మరి ఇవాళ పోలవరం చేయొచ్చు కదా ఆయన, అది కూడా చంద్రబాబుది. వాళ్ళ నాన్న అన్నాడు, వాళ్ళ నాన్న లే చేయలేపాడు, బాబు గారు దానికి నీళ్లు వేస్ట్ అయిపోతున్నాయి చేద్దామని చెప్పి ఆయన రంగంలో దిగితే నువ్వు ఇవాళ దాన్ని కూడా చేయలే. అంటే చంద్రబాబు ఏది చేసినా నేను ఏలు పెట్టకూడదు, చంద్రబాబు ఏది చేసినా చెయ్యకూడదనే జగన్కి బాగా ఉంది. నా బ్రాండ్ ఉండాలి, ఊరక సంక్షేమ పథకాలు ఇవ్వాలి, అమరావతి అభివృద్ధి వద్దు. అమరావతి ఏముంది, ఆంధ్ర అభివృద్ధి వద్దు అసలు. సంక్షేమ పథకాలు ఇస్తే అదే ఓటు బ్యాంక్ అనుకున్నాడు ఆయన. ఫస్ట్ నుంచి చేసింది ఏంటంటే అండి, సంక్షేమ పథకాల రూపంలో ఓట్లు కొనుక్కోవాలి అనుకున్నాడు. వాళ్ళు నువ్వు ఎంత సంక్షేమ పథకాలు ఇచ్చినా నీ ఓట్లైన ఏమైనా అంటాడు కదా నీ ఫ్యాను ఆయన రజనీకాంత్ ఎవరు, యాడికి పోయారు ఏంది ఆ జనం ఎక్కడ ఉండారు, వచ్చిన జనం అంత ఎడిపోయారని చెప్పి. అట్టాగే ఈ ఓట్లన్నీ ఎడిపోయినాయి కాదు, ఎవడైనా తీసుకుంటాడు, నేనైనా తీసుకుంటా. ఎంత మాట్లాడుతున్నా ప్రభుత్వం తరపున వస్తే నేను తీసుకోనా? ఎందుకంటే అది మళ్ళీ మేమే కట్టాలి కాబట్టి ఎవడైనా తీసుకుంటాడు. సంక్షేమ పథకాలతో పాటు నువ్వు అభివృద్ధి తీసుకురావాలి. వాళ్ళు నువ్వు సంక్షేమ పథకాలు ఆపేస్తే మాకు కరెంటు బిల్లులు కట్టడం తగ్గిద్ది ఎవరికైనా, చిన్న చితక ఫ్యామిలీలకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ దిగువ వాళ్ళకి కూడా. మరి కరెంటు బిల్లులు, బస్ ఛార్జీ ఇవన్నీ పెంచడం ఎందుకు, నువ్వు సంక్షేమ పథకాలు ఇవ్వటం ఎందుకు? ఎన్నిసార్లు పెంచావు నువ్వు కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచావు నువ్వు అధికారంలోకి వచ్చాక? ఇవాళ అసలు ఏది చేయకుండా కూర్చొని మెదలకుండా కూర్చుంటున్నావు నువ్వు. సోలార్ పార్క్ ఉంది, కనీసం నువ్వు ఊళ్ళో రాష్ట్రం మీద సోలార్ పెట్టుకోండి మేము రాయితీ ఇస్తామని నువ్వు ఒక్కసారి అన్నావా? ఇవాళ జనం సోలార్ పెట్టుకోండి మేము మీకు తగ్గించి ఇస్తాం, రాయితీలు ఇస్తామంటే జనం పెట్టుకుంటున్నారు. అట్టాగా ఆయన ఏదైనా సరే వాళ్ళకి అమరావతి అంటే వాళ్ళు చేయలేదు కనుక చంద్రబాబు చేయకూడదు, దీన్ని ఎంతసేపటి మునిగే ప్రాంతం మునిగే ప్రాంతం అని. వాళ్ళు మనం హైదరాబాద్ అసలు గచ్చిబౌలి కాస్ట్లీ ప్లేస్, అది కూడా మునిగిపోయింది మొన్న వానలకి. మరి ఏం చేస్తారు ఇవాళ? ఎక్కడైనా కర్ణాటక అయినా హైదరాబాద్ అయినా చెన్నై అయినా ఫెయిల్యూర్ ఎక్కడైనా డ్రైనేజ్ సిస్టమ్ వాళ్ళకి ఎంత డెవలప్ అయినా డ్రైనేజ్ సిస్టమ్ ఫెయిల్యూరే వాళ్ళకి. కాబట్టి వాళ్ళు ఇక్కడ ఇది ఎంత కాదు చూడాలని ఆయన అన్ని ఎక్కడెక్కడ ఊళ్ళన్నీ తిరిగి వచ్చి రాష్ట్రాలు దేశాలు కూడా దాటిపోయి ఎట్ట చెయ్యాలి ఏంది ఎట్లా ఉండాలి అని చెప్పి ఆయన చూస్తుంటే ఎంతసేపటికో బురద చల్లుదాము రైతులు వాళ్ళే చెప్పుకుంటారని రైతులు మేము బాధపడతలేదండి, మా సంతోషంగా ఉంది. ఎందుకంటే బిట్స్ పిల్లని మేము చూడాల, మా పిల్లలు వెళ్ళాలంటే పక్క రాష్ట్రం వెళ్ళాలి ఊ అక్కడికి. ఇవాళ ఇక్కడే క్యాంపస్ వస్తుందంటే ఆనందంగా ఉంది. మరి ఇట్టు అంటే పిల్లలు పక్క రాష్ట్రం వెళ్ళి చదువుకునేవాళ్ళు కొంతమంది పిల్లలు వెళ్ళి ఇవాళ అక్కడికి వెళ్ళకుండా ఇక్కడికి వచ్చిందని ఇక్కడ చదువుకుంటున్నారు. అది ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి, మన రాష్ట్రానికి వచ్చింది ఎయిమ్స్ లాంటిది వచ్చిందని చెప్పి. ఇంకా మీరు ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడితే సింగిల్ డిజిట్కి పరిమితం అవుతారని చెబుతున్నాను. కేతిరెడ్డికి అయితే మరీ మరీ ఇంకా అయినా ఇంట్లో కూర్చొని ఆ ఎక్సర్సైజ్లు చేసుకుంటా వెయ్యో చేసుకోయ్యో ఊరి మీద పడి నీ నీ ఓటర్ల మీద సెటైర్లు వేసుకోగానే అమరావతి మీద వేయబాకు. ఎందుకంటే అమరావతి జనం అసలే ఖాళీ ఉండారమ్మా. ఎందుకంటే ఇవన్నీ చేసి చేయకుండా పోయాడు, మమ్మల్ని నాశనం చేశాడు ఐదేళ్ళు వచ్చి అని చెప్పేసి మేము పొలాలు పిల్లలకి ఇవ్వకుండా రాజధానికి ఇచ్చినప్పుడు లేని ఆక్వా వ్యాలీ మీరు ఆ రోజే అనాలి, ఇది ఆక్వా వ్యాలీ మీరు చెయ్యి చేయమని మీ ధర్నాలు అప్పుడు చేయాలి అందరూ. ఇవాళ బయటకు వచ్చి ఇవాళ అంటే గొప్ప కాదు, ఇవాళ అంతా చేసాక సెటరేట్ అయ్యి బిల్డింగ్లన్నీ కట్టాక ఇప్పుడు ఆక్వా వ్యాలీ ఆ వ్యాలీ ఈ వ్యాలీ వద్దు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కూడా అప్పుడు మేల్కొండ కూర్చున్నాడు ప్రతిపక్షంలో, ఓకే అన్నాడు అమరావతి అంటే. తర్వాత వచ్చి ఇది చేయటానికి లేదన్నాడు. కాబట్టి మీరు పదకొండు సీట్లు పరిమితం అయ్యారు, ఇంకా సింగిల్ డిజిట్కి రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈసారి కూడా అదే ట్రై చేస్తాం, వెళ్ళి వాళ్ళ మీద మేము వెళ్ళి చెప్పొస్తాం, వీళ్ళ కోట్లు వేయొద్దు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ నాశనం అయిద్దని చెప్పి.